ప్రపంచాన్ని సృష్టించిన బ్రహ్మదేవుడు కాలాన్ని నాలుగు యుగాలుగా విభజించాడు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ప్రతి యుగానికి ఆయన ఒక దేవతను ప్రతినిధిగా నియమించాడు. కృతయుగ దేవుడు యజ్ఞోపవీతం ధరించి రుద్రాక్షమాలు వేసుకొని ప్రశాంతంగా జ్ఞానం, విరక్తి, ధర్మ స్వరూపంగా దర్శనమిచ్చాడు. త్రేతాయుగ దేవుడు చేతుల్లో యజ్ఞ సామగ్రి పట్టుకొని కర్మకాండాలు, యజ్ఞాలు ముఖ్యమని తెలియజేశాడు. ద్వాపరయుగ దేవుడు ఆయుధాలతో కనిపించి సత్కర్మలు, దుష్కర్మలు కలిసిన స్వభావాన్ని ప్రతిబింబించాడు. చివరగా కలియుగ పురుషుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన రూపం భయంకరంగా రాక్షసుడిలా కనిపించింది. ముఖం దుఃఖంతో నిండి ఉంది. కుడి చేతిలో నాలుకను పట్టుకుని ఎడమ చేతిలో గుప్తాంగాన్ని పట్టుకున్నాడు. అప్పుడప్పుడు జోరుగా నవ్వి వెంటనే పెద్దగా ఏడవసాగాడు. దీన్ని చూసి బ్రహ్మదేవుడు ఆశ్చర్యపడి అడిగాడు, నీ ఈ రూపానికి అర్థమేంటి? అప్పుడు కలి పురుషుడు జవాబిచ్చాడు, నా స్వరూపమే కలియుగ స్వభావం. ఈ యుగంలో నాలుకకు, కామశక్తికి మనుషులు బానిసలవుతారు. అందుకే నేను వీటినే పట్టుకున్నాను. నాకేమీ సిగ్గులేదు. తప్పుడు మాటలు, వ్యర్థ తినుబండారాలు, అశ్లీల కోరికలు ఇవన్నీ నా సహజ స్వభావం. ఎవరు కారణం లేకుండా ఇతరులను కించపరుస్తారు, తగాదాలు పెట్టుకుంటారు, అహంకారంగా ప్రవర్తిస్తారు, మోసం చేస్తారు. వారంతా నా భక్తులు. కానీ భగవన్నామస్మరణ చేస్తారు, పుణ్యకార్యాలు చేస్తారు, భక్తితో జీవిస్తారు. వాళ్ళు మాత్రం నా శత్రువులు. నా అనుచరుల చేతిలో వారిని ఎప్పటికీ బాధ పెడతాను. అలా అన్నప్పుడు బ్రహ్మదేవుడు చిరునవ్వు చిందించి చెప్పాడు, అది నిజమే, కలియుగ స్వభావం అలా ఉంటుంది. అయినా నేను ఈ యుగంలో ఉన్నవారికి ఒక వరమిస్తున్నాను. ఇతర యుగాల్లో పెద్ద తపస్సు చేసి లభించిన ఫలితం కలియుగంలో కేవలం భగవన్నామస్మరణ ద్వారానే లభిస్తుంది. తల్లిదండ్రులు గురువును సేవించేవారు, హరిహరులను విష్ణువు, Shiva భేదం లేకుండా ఒక్కటే అని భావించేవారు. వాళ్ళపై కలి ప్రభావం ఎక్కువగా ఉండదు. అందుకే ఈ యుగంలో సులభమైన మార్గం ఏమిటంటే భగవన్నామస్మరణ చేయాలి. తల్లిదండ్రులు గురువును గౌరవించాలి. Shiva విష్ణువుల మధ్య ఎలాంటి తేడా చూడకూడదు. ఈ విధమైన ఆసక్తికరమైన కథలకు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.